Welcome to Aravind Star Spoken English and I am Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనం పంచతంత్ర కథల్లో నుంచి ఒక కథని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అనగనగా ఒక అడవి. Long long ago there was a forest. ఆ అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఇలా మర్రి చెట్టు ఉంది అని అన్నప్పుడు దేర్ అనేటువంటి సబ్జెక్ట్ని సపోర్టివ్ సబ్జెక్ట్గా సెంటెన్స్ బిగిన్ చేసుకోవాలి. There was a banyan tree in the forest. ఆ చెట్టు మీద ఒక కాకి ఉంది. ఇక్కడ కూడా సపోర్టివ్ సబ్జెక్ట్ there తీసుకున్నాం. There was a crow on the tree. ఆ కాకి నిద్ర లేవగానే ఒక వేటగాడు చెట్టుకు దగ్గరలో నూకలు జల్లి వల పన్నడం చూసింది. అది నిద్ర లేవగానే, as soon as the crow got up, as soon as the crow got up, అది చూసింది. It saw, ఏం చూసింది? A hunter. It saw a hunter. As soon as the crow got up, it saw a hunter. ఏం చేస్తున్నాడు అతను? దగ్గరలో చెట్టు దగ్గరలో నూకలు జల్లి వల పన్నాడు. అంటే దీన్ని మొత్తాన్ని ఇంగ్లీష్లో ఈ వల పన్నడం వ్యవహారాన్ని ట్రాప్ ట్రాప్ అంటారు. Who was making a trap. As soon as the crow got up, it saw a hunter who was making a trap. ఆ వేటగాడు వల పన్ని ఒక పొదలో దాక్కున్నాడు. He made a trap. He అంటే ఇక్కడ hunter. He made a trap and hid in a bush. Hid, hide, hid, hidden, దాక్కునుట. He made a trap and hid in a bush. ఓ పొదలో దాక్కున్నాడు. అతను పక్షుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. He was waiting for the birds. He was waiting for the birds. Past continuous. కొంతసేపటి తర్వాత కొన్ని పావురాళ్ళు ఆహారం వెతుక్కుంటూ ఆ వల వైపు రాసాగాయి. After some time, after some time, కొంతసేపటి తర్వాత కొన్ని పావురాళ్ళు, ఒక గ్రూప్ ఒక గ్రూప్ అనమాట. A group of birds were coming towards the trap in search of food. After some time a group of birds were coming towards the trap in search of food. ఆ పావురాళ్ల గుంపుకి చిత్రగ్రీవుడు రాజు. దీన్ని కూడా పక్షులకు కూడా ఒక కెప్టెన్ ఉన్నారనమాట. Chitragriva was the king of the group of pigeons. Chitragriva was the king of the group of pigeons. పావురాళ్ళకి. ఆ పావురాళ్ల గుంపు ఆ చెట్టు సమీపానికి రాగానే వల కింద ఉన్న ఆహారాన్ని చూశాయి.
As soon as the pigeons came near the tree, రాగానే, వచ్చి రాగానే అని అన్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక మెయిన్ క్లాజ్ ముందు యాజ్ సూన్ యాజ్ అనేటువంటి కంజంక్షన్ రాసుకుంటే మనకి అలా వచ్చిన వెంటనే, చేసిన వెంటనే అనే మీనింగ్ వస్తుంది. As soon as the pigeons came near the tree, చెట్టు సమీపానికి రాగానే వల కింద ఉన్న ఆహారాన్ని చూశాయి, అవి చూశాయి. They saw the food under the trap. They saw the food under the trap. As soon as the pigeons came near the tree, they saw the food under the trap. వాళ్ళ రాజు వెంటనే మిగతా పావురాలను హెచ్చరించాడు. Their king, హెచ్చరించుట warned. Their king warned the pigeons immediately. Their king warned the pigeons immediately. నాకు ఇక్కడ మనుషులు ఎవరూ కనబడలేదు, ఇది మనుష్యాహారం, ఇక్కడ ఏదో ప్రమాదం ఉంది, ఇక్కడ నాకు ఇక్కడ ఎవరూ మనుషులు కనబడలేదు. I did not find any human being here. నాకు ఎవరూ కనబడలేదంటే నేను ఎవరిని కనుగొనలేదు. I did not find any human being here. ఇది మనుష్యాహారము అంటే ఆ కింద వాడినటువంటి ఫుడ్ మనుషులు వాడేది. మరి ఈ ఏరియాలోనేమో మనుషులు ఎవరు జనావాసం లేదు, అదనమాట దాని బాధ. It was food of human beings. It was food of human beings. ఇక్కడ ఏదో ప్రమాదం ఉంది. There might be a danger. గ్యారంటీగా ప్రమాదం అని కాకుండా డౌట్గా ఉంది కాబట్టి there might be a danger. కాబట్టి మనం ఈ ఆహారం కోసం మన జీవితాలను ప్రమాదంలోకి నెట్టకూడదు. సో నెట్టకూడదు, చెయ్యకూడదు అని అన్నప్పుడు మనం ఇంగ్లీష్లో ఎప్పుడు should not రాసుకోవాల్సి ఉంటుంది. నెట్టుటాకి పుష్, పుష్డ్, పుష్డ్ లేదా త్రో అనే వర్బ్ అయినా వాడుకోవచ్చు. So we should not push our lives ఎటు ఇంటూ డేంజర్. ఎందుకోసం? For this food. So we shouldn't push our lives into danger for this food. ఆ గుంపులో ఉన్న ఒక ముసలి పావురం చిత్రగ్రీవుడి మాటలకు నవ్వి అంది, చిత్రగ్రీవ, అనవసరమైన అనుమానాలతో మన ముందు ఉన్న ఆహారాన్ని వదులుకోవడం మూర్ఖత్వం. ఇప్పుడు ఈ సెంటెన్స్కి subject an old pigeon from the group. ఇది subject. An old pigeon from the group నవ్వింది, లాఫ్డ్ ఎట్ చిత్రగ్రీవాస్ వర్డ్స్, చిత్రగ్రీవుని యొక్క మాటలకు నవ్వింది అని అంది. And said, an old pigeon from the group laughed at Chitragriva's words and said. Invert కామర్స్లో డైరెక్ట్ స్పీచ్లో రాసుకుంటున్నాం. అనవసరమైన అనుమానాలతో మన ముందు ఉన్న ఆహారాన్ని వదులుకోవడం మూర్ఖత్వం. ఇప్పుడు ఇలాంటి పనులు సెంటెన్స్ చెప్పాలంటే ఇట్ని సబ్జెక్టుగా తీసుకోవాలి. It is foolishness, ఇది మూర్ఖత్వము. It is foolishness, ఏమిటి మూర్ఖత్వం? Leaving the food in front of us, మన ముందున్న ఆహారాన్ని వదులుకోవడం. ఎందుకు? విత్ అన్నెసెసరీ సస్పీషియన్స్, అనవసరపు అనుమానాలు. With unnecessary suspicions. It is foolishness leaving the food in front of us with unnecessary suspicions. ఆ మర్రి చెట్టు మీద నివసించే పక్షులు తెచ్చుకున్న ఆహారం అక్కడ పడి ఉండొచ్చు. దానికి కారణం చెప్పింది అక్కడ ఫుడ్ ఉండడానికి. The food which was brought by the birds which were living on the banyan tree might have fallen. ఈ సెంటెన్స్ చూడండి. The food might have fallen, ఆ ఫుడ్ పడి ఉండొచ్చు. ఏ food? The food which was brought by the birds, పక్షుల చేత తెచ్చుకోబడిన ఆహారం. ఏ పక్షులు? Which were living on the banyan tree, ఏవైతే చెట్టు మర్రి చెట్టు మీద ఉంటున్నాయో అవి. ఈ మొత్తం కలిపితే the food which was brought by the birds which were living on the banyan tree might have fallen. మనం ఈ ఆహారం తినడానికి దిగుదామని సలహా ఇచ్చింది ఆ ముసలి పావురం. The old pigeon advised the other birds, other pigeons to land. దిగడానికి నేల మీదకి రావడాన్ని ల్యాండ్ అంటాం కదా, ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది, అలాగే బర్డ్స్ కూడా ల్యాండ్ అవుతాయి. To land to eat the food. The old pigeon advised the other birds, other pigeons to land to eat the food. ఈ ఆహారం మనకి వద్దు, మీరు నా మాట వినకపోతే మీ పరిస్థితి బంగారు కడియం కోసం ఆశపడి ప్రాణాలు పోగొట్టుకున్న బాటసారి వలె అవుతుంది అన్నాడు చిత్రగ్రీవుడు. చిత్రగ్రీవ సెడ్, చిత్రగ్రీవుడు అన్నాడు. ఇన్వర్ట్ కామాస్ రాసుకోండి, ఇక్కడ మనం డైరెక్ట్ స్పీచ్ రాస్తున్నాం. ఈ ఆహారం ఈ ఆహారం మనకి వద్దు. We don't want this food. మీరు నా మాట వినకపోతే అంటే ఇక్కడ if clause వాడుకోవాలి. If you don't listen to me, నా మాట వినడము అని అంటే లిజన్ టు మీ, వినకపోతే. If you don't listen to me, మీరు మీ పరిస్థితి బంగారు కడియం కోసం ఆశపడి ప్రాణాలు పోగొట్టుకున్న బాటసారి వలె అవుతుంది. Your condition will be like the passer by. బాటసారిని ఇంగ్లీష్లో పాసర్ బై అంటాం. Your condition will be like the passer by who lost his life for a gold bangle. ఎవరా బాటసారి, ఏమా కథ అడిగాయి ఆ పావురాళ్ళు ఉత్సుకతో. Who is the passer by? ఆ పాస్ ఆ బాటసారి ఎవరు? What is the story? ఆ స్టోరీ ఏమిటి? ఇది ఇన్వర్ట్ కామర్స్లో ఉందంటే డైరెక్ట్ స్పీచ్లో ఉంది. తర్వాత రిపోర్టింగ్ సెంటెన్స్ ఏంటి? The pigeons asked Chitragriva with curiosity, who is the passer by, what is the story? The pigeons asked Chitragriva with curiosity. ఆ స్టోరీ ఏమిటో మనము నెక్స్ట్ వీడియోలో ఆ స్టోరీ చెప్తాను.